Hi friends, good evening. అయితే నిన్న నేను ఒక అప్డేటెడ్ వీడియో పెట్టాను. ఫార్మసిస్ట్ నోటిఫికేషన్కి సంబంధించి 308 వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఆయుష్ డిపార్ట్మెంట్, అదేవిధంగా హోమియోపతి, అదేవిధంగా ఆయుర్వేదిక్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి 308 వేకెన్సీస్ ఉన్నాయి కదా. ఆ 308 వేకెన్సీస్లో 120 వేకెన్సీస్ అయితే భర్తీ చేస్తామన్నట్టుగా అసెంబ్లీ వేదికగా ప్రకటించారు కదా. అయితే మిగిలిన 308 మొత్తం టోటల్ వేకెన్సీస్ కూడా మన నోటిఫికేషన్కి అయితే భర్తీ చేసి వీటికి యాడ్ చేయాలనే ఉద్దేశంతో మన ఆస్పిరెంట్స్ అందరూ కూడా వారైతే కలవడం జరిగింది. వారికి మన సమస్యలు కూడా వాళ్ళకు రిప్రజెంటేషన్లో వాళ్ళు మెన్షన్ చేసి చెప్పారు కూడా. కానీ మన సమస్యలన్నింటిని కూడా వాళ్ళు విన్నారు. కానీ మనకు అధికారికంగా మనకు నోటిఫికేషన్స్ భర్తీ చేస్తామని చెప్పారు, కలుపుతామని చెప్పారు. కానీ మనకు ప్రస్తుత నోటిఫికేషన్కి యాడ్ చేస్తారా, మళ్ళీ ఫర్దర్గా నెక్స్ట్ నోటిఫికేషన్ వేస్తారా అని దాని మీద అయితే క్లారిటీ ఇవ్వలేదు. మరి మనకు MHSRB board results ఇచ్చినప్పుడు కానీ అది ఇచ్చేంత వరకు మనకి మధ్యలో ఎప్పుడైనా యాడ్ చేస్తారా లేదా అనే దానిపై క్లారిటీ రాలేదు. మనకి ఇంకా అధికారికంగా కూడా ఏం చెప్పలేదు. మన ఏంటంటే మన సైడ్ నుంచి విన్నపాలు ఇట్లా ఈ విధంగా మన రిప్రజెంటేషన్ ఇది ఇట్లా కలపాలి, 308 వేకెన్సీస్ భర్తీ చేయండి అని మనం చెప్పడం వరకే. కానీ మనకైతే ఎలాంటి హామీ అయితే అక్కడ మనకేమి ఇవ్వలేదు. కాకపోతే భర్తీ చేస్తామని చెప్పారు. కానీ ఈ నోటిఫికేషన్కి యాడ్ చేస్తారా, మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ వేస్తారా అనే దానిపై మనకైతే ఇప్పటివరకు క్లారిటీ లేదు. కాబట్టి మనకు రిజల్ట్స్ వచ్చే వరకు మరి ఏ సందర్భంలో ఎలాంటి ప్రకటన వెలువడుతుందో చూడాలి. మరి ఒకవేళ మధ్యలో ఏమైనా బ్రేకప్ వేకెన్సీస్ నోటిఫికేషన్ కానీ రిలీజ్ చేసి ఈ నోటిఫికేషన్కి యాడ్ చేయమని ఒక అమెండ్మెంట్ రిలీజ్ చేస్తే మాత్రము మనకు ఖచ్చితంగా మన నోటిఫికేషన్కి యాడ్ అవుతాయి. ఒకవేళ లేదంటే మాత్రం నెక్స్ట్ నోటిఫికేషన్ వేయడానికి అవకాశం ఉంటుంది. మనకు ఈ రిజల్ట్స్ విడుదలయ్యేలోపు ఏ సందర్భంలో అయినా మనకి ఈ నోటిఫికేషన్స్ యాడ్ అయ్యే విషయంలో ఎలాంటి ప్రకటన వచ్చినా నేను మళ్ళీ అప్డేటెడ్ వీడియో పెడతాను. అదేవిధంగా వాటికి సంబంధించిన ఈరోజు అప్డేటెడ్ న్యూస్ ఆ మెసేజ్ చూద్దాం. అయితే RBSK pharmacist association given representation to the honourable health minister sir Damodar Raja Narasimha garu for addition of AYUSH pharmacist post to the given notification and speed up of recruitment, and we convey our special thanks to the minister sir for considering allopathy pharmacist to the AYUSH post. అయితే అదేవిధంగా మనకు ఫార్మసిస్ట్ రిజల్ట్స్ కూడా MHSRB delay అవుతుంది కదా, రిజల్ట్స్ కూడా మనకు స్పీడప్ చేయాలి, త్వరగా రిజల్ట్స్ రావాలనే విధంగా కూడా రిక్వెస్ట్ చేస్తారు. త్వరగానే మేము రిజల్ట్స్ వచ్చే విధంగా చూస్తాము, రిజల్ట్స్ త్వరగానే ప్రకటిస్తామనే విధంగా అయితే హామీ ఇచ్చారు. కానీ ఈ నోటిఫికేషన్స్ కూడా భర్తీ చేస్తామని చెప్పారు. కానీ ప్రస్తుతంగా ఈ నోటిఫికేషన్కి యాడ్ చేస్తారా, మరి నెక్స్ట్ నోటిఫికేషన్ వేస్తారా అనేది క్లారిటీ లేదు. మనకు అధికారికంగా మళ్ళీ ఏదైనా ప్రకటన ఇచ్చి ఒకవేళ అమెండ్మెంట్ రిలీజ్ చేసినట్లయితే నేను తప్పకుండా మళ్ళీ ఇన్ఫామ్ చేస్తాను. Thank you so much.